ప్రవీణ, నినాదాలు ఇచ్చేది ట్రైనింగ్ చేయాలి వీళ్ళకి.
జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్, జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్. అమలు చేయాలి వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ ను, అమలు చేయాలి వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ ను, అమలు చేయాలి వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ ను.
నశించాలి, చేయాలి వెంటనే డ్యూటీ చార్ట్లను జరపాలి, వెంటనే ఏడీసీ షఫ్లింగ్ ను జరపాలి, వెంటనే ఏడీసీ షఫ్లింగ్ ను జరపాలి, వెంటనే ఏడీసీ షఫ్లింగ్ ను నశించాలి. డిపో మేనేజర్ వైఖరి నశించాలి, డిపో మేనేజర్ వైఖరి. అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. డిపో మేనేజర్ గారు అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు వెయ్యాలి. వెంటనే వెంటనే కండక్టర్ల డ్రైవర్ల డ్యూటీ చార్ట్లను వెయ్యాలి. కండక్టర్ల డ్రైవర్ల పరిష్కరించాలి మా న్యాయమైన డిమాండ్లను. మానుకోవాలి గూడూరు డిపో కార్మికులపై వేధింపులను, మానుకోవాలి గూడూరు డిపో కార్మికులపై వేధింపులను. నశించాలి డిపో మేనేజర్ వైఖరి. కార్మికుల ఐక్యత మానుకోవాలి, కార్మికులపై వేధింపులను మానుకోవాలి, కార్మికులపై వేధింపులను. మేనేజర్ పై చర్యలు తీసుకోవాలి. కార్మికులను వేధిస్తున్న డిపో మేనేజర్ పై, కార్మికులను నీచంగా చూస్తున్న డిపో మేనేజర్ పై చర్యలు తీసుకోవాలి. అందరికీ ఉద్యోగ భద్రతను కల్పించాలి. కార్మికులందరికీ ఉద్యోగ భద్రతను వర్ధిల్లాలి. నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ వర్ధిల్లాలి. నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ వర్ధిల్లాలి. నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ వెయ్యాలి వెంటనే అసోసియేషన్ వారిని అవమానకరంగా మాట్లాడే వైఖరి మానుకోవాలి. అసోసియేషన్ వారిని అవమానకరంగా మాట్లాడే వైఖరి నశించాలి. డిపో మేనేజర్ నిరంకుశ వైఖరి నశించాలి. డిపో మేనేజర్ నిరంకుశ వైఖరి వర్ధిల్లాలి. కార్మికుల
గూడూరు ఎన్ ఎన్ఎంయు వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఏదేమైనప్పటికీ అధికారులు కార్మికులను వేధించే పద్ధతి మానుకునేది మా మానుకునేది మాత్రం రావడం లేదు. ఇంతకింత పోరాటాలు చేస్తున్నా కూడా వాళ్ళకి ఏమనుకుంటున్నారు, ఏం చేసుకున్నారో అర్థమే కావడం లేదు. కానీ ప్రతి కార్మికుని ఇబ్బంది పెట్టాలనేది మాత్రం వాళ్ళు ట్రైనింగ్లో పొంది వస్తున్నారు ఏమో మాకైతే అర్థం కావడం లేదు. కరెక్ట్గా చేయాల్సిన పనులు కూడా చేయకుండా నిన్న జరిగింది ప్రవీణ్ అక్షరాలు చెప్పింది సత్యం. అది పన్నెండు గంటల దాకా ఆ వ్యక్తి నిలబడలేక చాలా ఇబ్బందులు పడుతున్నాడు. ఒక సంతకం పెడితే నెల్లూరుకి వెళ్ళిపోతాడు ఆయన. అక్కడిది ఆ రూమ్ లోంచి బయటకు రాకుండా పన్నెండు గంటల దాకా కట్టే పెట్టి పన్నెండు గంటల పై పైన సంతకం పెట్టి పంపించాడు. ఏదేమైనప్పటికీ అదేవిధంగా ఏడీ షఫ్లింగ్ నవంబర్లో చేయాల్సిన షఫ్లింగ్ ఇంతవరకు షఫ్లింగ్ చేయలే. ఎందుకని వాళ్ళని భుజాలు వేసుకొస్తున్నాడో మాకు అర్థమే కావడం వల్ల. అదేదో ఉంటే మాకు కూడా చెప్పొస్తే మేము కూడా తెలుసుకుంటాం ఓపెన్ గా. వాళ్ళ భుజాలు వేసుకురావడం ఒక వ్యక్తులకు కొంత కొంతమంది వ్యక్తులే భుజాలు వేసుకుని వస్తా పక్క ఇబ్బంది పెడుతూ డివైడ్ అండ్ రూల్ పాటించి విభజించి పాలించని బ్రిటిష్ వాళ్ళు చెప్పినట్టుగా ఈయన కూడా ప్రవర్తిస్తున్నాడు. అంటే ఈ డిపో నుంచి తొందరగా వెళ్ళిపోవాలంటే రియల్ గా ట్రాన్స్ఫర్ రావట్లేదు కాబట్టి ఇట్లాంటివి ఏమైనా అలిగేషన్లు పెడితే నేను కోరుకున్న depot Nellore one not two ఇచ్చేస్తాను అనుకుంటున్నాడు ఆయన. కానీ అది జరగదు. చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. దీని గురించి ఎమ్మెల్యేలు, మినిస్టర్, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ దగ్గర పోయింది. ఇతనికి ఇదే విధంగా కొనసాగిస్తే కుప్పం, మదనపల్లిలో ఇంకేడో లాస్ట్ వేసే పరిస్థితుల్లోకి వచ్చారని ఖచ్చితంగా మాకు కూడా తెలియపరిచారు. దీని గురించి డిఎం గారు తన మొండి వైఖరిని మానుకొని ఇకనే తను తెలుసుకొని కార్మికులందరితో గత డిఎంలు కూడా ఇదే విధంగా వెనకేసుకొచ్చిన వాళ్ళందరికీ గత డిఎంలు అందరూ కూడా చాలా ఇబ్బంది పడి ఉన్నారు. అవన్నీ తెలుసుకోవాలా. అంతేగాని గూడూరు డిపోకు ఒక చరిత్ర ఉంది, దాన్ని మర్చిపోబాకండి. కార్మికుల్ని ఇబ్బంది పెట్టి ఏ ఏ డిఎం అయినా సరే ఇబ్బంది పడిపోయినాడు కానీ సంతోషంగా ఏ డిఎం పోలా. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ తరఫున రెండో రోజు ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ ధర్నాలో ముఖ్య ఉద్దేశం డిపో మేనేజర్ గారు మొండి వైఖరి. గతంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో కూడా చెప్పారు ఈ డిపో మేనేజర్ గారి గురించి. ఇప్పుడు వరకు స్టేట్లో ఎవరి గురించి ఆ విధంగా చెప్పుంటారు, మా డిపో మేనేజర్ గురించి చెప్పారు. ఎందుకంటే గత నెలలో ఆయన వచ్చినప్పుడు ఆ సర్వీసులు పెట్టమని చెప్పినప్పుడు ఈ రోజుకి ఆయన నోట్ ఫైల్ రెడీ చేయనటువంటి వ్యక్తిగా మా డిపో మేనేజర్ గారు చిరస్థాయిగా గూడూరు డిపోలో నిలబడిపోయేలాగా ఉన్నాడు. అదేవిధంగా ఆయన ఎంతసేపు అయినా గూడూరులో ఏంటంటే మీరు చెప్తే నేను చేయాలా, మీరు చెప్పినట్టు నేను చేయాలా అనే ఉద్దేశం అనేది మానుకోవాలి డిపో మేనేజర్. ఎందుకంటే మేము అడిగేది న్యాయమైన కోరికలు. ఆ రోజు ఎమ్మెల్యే సార్ వచ్చినప్పుడు తిరుమల బళ్ళు బెంగళూరు సర్వీస్ పెట్టమని చెప్పి చెప్తే ఎండీ గారితో మాట్లాడి అన్నీ ఓకే అన్న తర్వాత మీరు ఎందుకు చేయరు అంటే మీకు ఎవరు చెప్పినా మీరు మాట వినరా? ఎమ్మెల్యే గారు చెప్పారు, వాళ్ళ మాట వినలేదు. మేము యూనియన్ పరంగా మేము లెటర్ ఇస్తే మమ్మల్ని లెక్క చేయకుండా మేము దాని మీద అడిగితే మమ్మల్ని బయటికి పోని మాట్లాడడం కానీ ఆయన వై ఆయన వైఖరిలో ఎటువంటి మార్పు రావట్లేదు. అదేవిధంగా ఈ డిపోలో మూడు మూడు సంవత్సరాల నుంచి రెస్ట్ రూమ్ లేదు. ఏ ఒక్క బయట డిపోల నుంచి వచ్చే వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే ఇక్కడికి వచ్చి డ్యూటీ చేయాలంటే కనీసం పడుకోవడానికి ఇక్కడ రెస్ట్ రూమ్ అనేది లేదు. ఆ రెస్ట్ రూమ్ గురించి ఇప్పటికి కనీసం పది సార్లు మేము మెమరాండం ఇచ్చున్నాం. పది సార్లు ఏదో ఒక మాటలు చెప్తూ ఇదిగో రెడీ అయిపోయింది, నేను కడపతో మాట్లాడా, అక్కడ వాళ్ళతో మాట్లాడి, ఇక్కడ వాళ్ళతో మాట్లాడి, ఇదే మాటలు చెప్పుకుంటూ పోతానే ఉన్నాడు తప్ప ఎక్కడ కూడా రెస్ట్ రూమ్ ఏర్పాటు చేయడం అనేది జరగల. ఏడీసీ షఫ్లింగ్ విషయం, అక్కడ ఇద్దరు ఒకే యూనియన్ సంబంధించిన నాయకులు ఇద్దరిని పెట్టి వాళ్ళ చేత ఏడీసీ షఫ్లింగ్ నేను చేపించుకుంటూ వెళ్తాను, మిగతా యూనియన్ వాళ్ళని ఇబ్బంది పెడతాను. అక్కడున్న నాయకులు ఎట్లాగా మాట్లాడతారంటే మహిళా కండక్టర్లకు మూడు రోజులు లీవ్ వాడుకోవచ్చు, వాళ్ళ నెలలో ఒకసారి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ని బట్టి గవ అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం వాళ్ళకి నెలలో మూడు రోజులు లీవ్ ఉంటుంది. ఆ లీవులు కూడా ఎందుకు ఇవ్వాలని మాట్లాడే వ్యక్తులను నాడు పెట్టుకొని మీరు మీరు ఏం సాధించాలనుకున్నారు గూడూరు డిపోలో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఉంటేనే మీకు జరుగుబాటు అవుతుందా? వాళ్ళ వల్లే డిపో జరుగుతుందా? ఈ డిపో డిపోకి డిపో మేనేజర్ లేకపోయినా ఇంకోరు లేకపోయినా ఇంకోరు లేకపోయినా డిపో ఆగదు, జరిగే జరుగుతూనే ఉంటుంది. అయినా కానీ డిపో మేనేజర్ మొండి వైఖరి మారాల్సిందే. అతను ఏదైనా మాట్లాడితే గ్యారేజ్లో పోతాడు, గ్యారేజ్లో వాళ్ళని ఇబ్బంది పెడతాడు, వాళ్ళ దగ్గర పోయి మీ పని చేస్తాను మీరేం చేస్తున్నారు అంటాడు. మీరేం పని చేస్తున్నారు? మా కార్మికులు మీరు అడిగేటప్పుడు మీరేం పని చేస్తున్నారు సార్? మీరు చేసే పని ఏందో మా తెలీదా? నేను ఒక కార్మికుడు సిక్కు కోసం వస్తే సిక్ లెటర్ మీద సంతకం పెట్టాలి. బాగా లేకుండా వచ్చిన వాడికి ముందు డైరెక్ట్ ముందు హాస్పిటల్కి పోని చెప్పి డిపో మేనేజర్ సంతకం పెట్టాలి. సంతకం పెట్టకుండా నేను పైకి ఆఫీసులోకి వచ్చేంత వరకు నువ్వు ఇక్కడే వెయిట్ చేయని చెప్పి ఎండలో పన్నెండు గంటల వరకు అతను నిలబెట్టిన పరిస్థితి ఈ డిపో మేనేజర్ చేస్తున్నాడు. ఆయన మొండి వైఖరి మారాలి. మారకుండా ఉంటే ఈ రోజు ఇక్కడితో కాదు, మీ మీద జిల్లాలో కూడా మీ గురించే ఇచ్చుండారు ఒక మెమరాండం. జిల్లా మొత్తం కూడా ఈ డిపో మేనేజర్ మీద ధర్నాలు పెట్టడానికి కూడా మేము వెనకాడమని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిపో కమిటీకి ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటాం.
నా పేరు S K M Ahmed, zonal assistant secretary N M U.
ముఖ్యంగా ఈ డిపోలో గత మూడు సంవత్సరాలుగా కార్మికులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ డిపో మేనేజర్ వచ్చిన తర్వాత ఆయన టీ త్రీగా, టీఐ టూగా అనేక హోదాల్లో పనిచేయడం జరిగింది. కాబట్టి కార్మికుల బాధలు అర్థం చేసుకుని ఆయన డిపోని ప్రశాంత వాతావరణంలో నడిపిస్తాడని చెప్పి కార్మికులందరూ సంతోషపడ్డారు. కానీ ఆయన వచ్చిన కొత్తల్లో అందరితో ఐకమత్యంగానే ఉంటూ రావడం జరిగింది. తదుపరి ఈ మధ్య కాలంలో ఆయన ప్రవర్తన మారి కార్మికుల్ని ఎట్టంటట్ట మాట్లాడడం, ఏదైనా సమస్యల మీద పైకి పోయి ఆయన ఆఫీసులో పోయి మాట్లాడితే యూనియన్ నాయకులను కూడా అవమానకరంగా మాట్లాడడం జరుగుతుంది. వీటన్నిటి మీద మేము రెండు మూడు సార్లు మెమోరాండాల రూపంలో ఇవ్వడం జరిగింది. కానీ ఆయన వైఖరి అయితే మార్చడం లేదు. ఈ మధ్య కాలంలో అయితే వయసు రీత్యానో లేదంటే ఏ కారణమో తెలియదు కానీ అసలు గెట్అవుట్ అనే పరిస్థితి వచ్చేసింది. ఆ విధంగా ఆయన చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో మెయిన్గా ఏంటంటే మహిళా కండక్టర్లకు సంబంధించిన లీవులు కానీ అవన్నీ అడిగేదానికి వాళ్ళు పోయినప్పుడు వాళ్ళను కూడా ఏడ్చే విధంగా, వాళ్ళు బాధపడే విధంగా ప్రవర్తించడం సబబు కాదు. అందుకని మేము ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఎమ్మెల్యే గారు కూడా వచ్చి స్వయాన కొన్ని సర్వీసులు పెట్టమని చెప్పి ఈ డిపోలో చెప్పిన తిరుమల సర్వీసులు కానీ వాటికి నోట్ ఫైల్ పెట్టకుండా గమ్మున ఉండడం ఇలాంటివన్నీ కరెక్ట్ అయిన విషయాలు కాదు. అందుకని ఏంటంటే ఈ పద్ధతులన్నీ మార్చుకుని సర్వీసులు పెంచేదానికి, అదేవిధంగా డ్యూటీ చార్ట్లు, ఏడీసీ షఫ్లింగ్ అలాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా సామరస్యంగా మీరు పోవాలి కానీ ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా అందరినీ బాధ పెట్టే విధంగా ప్రవర్తించకూడదని ఈ ధర్నా సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఈ డిపోలో అనేక రకాలుగా కార్మికులు రకరకాల కష్టాలు పడుతున్నారు. వాళ్ళకి రావాల్సిన ఇంక్రిమెంట్లు కూడా కొన్ని పెండింగ్ లో ఉన్నాయి. అవి కూడా క్లియర్ చేయాలా. డ్యూటీ చార్టుల విషయంలో కూడా తొందరగా వేయాలా. అదేవిధంగా ఈ మొత్తం ప్రభుత్వంలో విలీనం అయిన తర్వాత కార్మికులు చాలా సంతోషపడ్డారు, పాలాభిషేకాలు కూడా చేశారు. కారణం ఏంటంటే మాకు ముఖ్యంగా కండక్టర్లకి, డ్రైవర్లకి, గ్యారేజ్ లో ఉండే వాళ్ళకి ఉద్యోగ భద్రత వచ్చేసింది, ఇంకేముంది, మేము హ్యాపీగా ప్రశాంతంగా గతంలో పడిన ఇబ్బందులు లేకుండా ఉంటాయి, ఇంక నుంచి మనం హ్యాపీగా ఉద్యోగం చేయొచ్చు, ఎలాంటి టెన్షన్ ఉండదు అనే విధంగా అనుకోవడం జరిగింది. కానీ దానికి భిన్నంగా ఏదైతే one bar nineteen circular Surendrababu M D గారు అమలు చేశారో దాన్ని అమలు చేయకుండా రద్దు చేసి కొత్తగా డెబ్బై డెబ్బై ఒకటి సర్క్యులర్ వచ్చిందని చెప్పి మొత్తం మార్చేసి ఒక కండక్టర్ డ్యూటీ ఎక్కితే కరెక్ట్ గా డ్యూటీ దిగుతాడో లేదో తెలియదు, డ్రైవర్ ఏదైనా యాక్సిడెంట్ అయినా గ్యారేజ్ లో చిన్న చిన్న పొరపాట్లకు కూడా ఛార్జ్ షీట్లు వేయడం ఇలాంటి పద్ధతులన్నీ అవలంబిస్తున్నారు. ఈ విధానాలు కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఇవన్నీ మానుకోవాలా. వన్ బార్ నైన్టీన్ సర్క్యులర్ ని అమలు చేయాలని చెప్పి ధర్నా సందర్భంగా కోరుతున్నాం. రాబో అ- అదేవిధంగా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సమస్యలు కూడా చాలా ఉన్నాయి. వాటన్నిటి కూడా మేనేజ్మెంట్ పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే మాత్రం రాబో కాలంలో ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా డిపో మేనేజర్ గారి గారి వైఖరి మాన మారాలని చెప్పి ధర్నా సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ విరమిస్తున్నాం.